బ్రదర్, యేసు నామంలో మీకు వందనాలయ్యా. మేము భీమవరం, వెస్ట్ గోదావరి భీమవరం నుండి, భీమవరం పక్కనే చిన్న విలేజ్ చక్రం నుండి మాట్లాడుతున్నాము. బ్రదర్, నేను మార్చి 5వ తారీఖున యూట్యూబ్లో ఛానల్ చూస్తుండగా అయ్యా కాగితం మీద రాసి ప్రార్థించగా 15 లక్షల అప్పు తీర్చారు అని యూట్యూబ్లో కనిపించింది. కాగితం మీద రాసి ఎలా ప్రార్థించాలో నాకు తెలియదు ప్రభువా. నాయన, ఎవరన్నా ఇగో ఈ సిస్టర్ ప్రార్థించింది కాబట్టి నేను కూడా ప్రార్థిస్తాను, నాకు తోడుగా ఉండండి ప్రభు అనేసి నేను చూసి ఆ సాక్ష్యం విని బ్రదర్ మీకు కనెక్ట్ అయ్యాను. మీరు నాకు లింక్ పెట్టారు. నేను కొద్దిగా మెసేజ్ పెట్టగా లింక్ పెట్టారు. అప్పటి నుండి 5వ తారీఖు నుండి, మార్చి 5వ తారీఖు నుండి నేను ఆన్లైన్లో 3 గంటలకు ప్రేయరు పాల్గొంటుండగా 6వ తారీఖుని గత 2010లోంచి ఒక అప్పు వేరే వాళ్ళు తీసుకున్న అప్పు నా మీద ఉంది. ఆ భారం నా మీద వేశారు. 2010లోంచి ఒక ఆవిడ 2,20,000 తీసుకారు, సగం తీర్చింది. ఇంకా 1,07,000 ఉన్నది, అది నువ్వే తీర్చాలి మాకెందుకు అని చెప్పారు. ఇదంటే డ్వాక్రా ఆఫీసు. ఆ భారం నా మీదే పడ్డది. ఎలా ప్రభా ఎలా ప్రభా అనేసి నేను ప్రార్థిస్తుంటే ఆవిడ క్యాన్సర్ తోటి చనిపోయింది. అయితే ఆ డెత్ సర్టిఫికేట్ మార్చి 6వ తారీఖున ఆడిట్ జరిగింది మాకు. ఆ ఆడిట్లో పిలిచి, అమ్మ వాళ్ళవి ఇద్దరు చనిపోయారు కాబట్టి వాళ్ళిద్దరు డెత్ సర్టిఫికేట్లు తెచ్చుకోండి, ఆ అప్పు కొట్టేతానని వారు అధికారులు అన్నారు. సరేలా వాళ్ళిద్దరు సర్టిఫికెట్లు పట్టుకెళ్ళాను. దేవుడు అద్భుత రీతిగాన 1,07,000 నుండి నాకు నేను కట్టకుండగానే నాకు విడుదల చేశాడు. దేవుని నామంకు స్తోత్రం. మమ్మల్ని ఆత్మీయతగా ప్రార్థనలో నడిపించిన ఆత్మీయ జనులకు నా వందనాలు. నేను ఎప్పుడు మీకు రుణపడి ఉంటాము. నాకు ప్రార్థన చేయటం రాదు, ఎలా చేయాలో కూడా తెలియదు. కానీ కాగితం మీద రాసి ప్రార్థన చేయమన్నారు కదా, అలా నేర్పించాము. అయినా కానీ ఎలా స్తుతించాలో తెలీదు, ఎలా ప్రార్థించాలో తెలీదు. 3 గంటలకు లేస్తాము కానీ 1 2 3 అన్న ప్రార్థనలోనే ఉండి ఉన్నాము. మాకు హృదయపూర్వకంగా ప్రార్థించడం తెలీదు, కానీ మనస్ఫూర్తిగా దేవుణ్ణి ఆరాధిస్తున్నాము. ఇప్పుడు మా సమస్యలు, మా ఇరుకులు, ఇబ్బందులు తీర్చిన దేవాది దేవుడికి వందనాలు. రెండోది, లోను 2022 నుండి లోను కోసం అప్లై చేస్తున్నాము. కానీ మీకు ఇంకా లోన్లు ఉన్న మూలనే మీకు రాదు అనేసి 2022 నవంబర్ కాడ నుండి మేము చాలా ఇబ్బందులు పడ్డాం, చాలా డబ్బులు ఖర్చు పెట్టాం. అయినప్పటికీ రాలేదు. దేవుడు అద్భుత రీతిగా ఇదిగో 16వ తారీఖుని లోన్ శాంక్షన్ చేశాడు. దేవుని నామములకు వందనాలు, స్తోత్రాలు. 6 లక్షల అప్పు, 6 లక్షల లోను శాంక్షన్ అయినందుకు దేవాది దేవుడికి వందనాలు. బ్రదర్ మీకు కూడా వందనాలు నాయన. చాలామంది ప్రార్థనకి వెళ్ళాము కానీ ఆత్మీయతగాను పట్టుదలగాను మా యందు భారముగాను ప్రార్థించే సేవకులు కనిపించలేదు. కానీ తెల్లారి గంటల 3 గంటల నుండి మాకు వేకువజాములే 3 గంటల నుండి లేపి శ్రద్ధ తీసుకుని కూర్చోబెట్టి ఎలా ప్రార్థించాలో మెలకు కలిగి ప్రభా ఎవరన్నా నిద్రవుతుంటే మళ్ళీ మధ్య మధ్యన దేవుని నామం స్తుతించాలి అనేసి చెప్పి మమ్మల్ని ప్రోత్సహిస్తున్నా అయ్యా నీకు వందనాలు అయ్యా. బ్రదర్ నీకు చాలా వందనాలు నాయన. ఇదిగో చాలా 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 మనుషులకు ప్రభా, చాలా జనాలంకులు అందరు కన్నీళ్లు తుడుస్తున్నాడు. దేవాది దేవుడికి నీకు వందనాలు. మీరు కూడా మా కన్నీళ్ళు అందరూ తుడుస్తున్నారు. మా భారము మీ భారముగా, మా బాధ్యతలు మీ బాధ్యతలుగా అయ్యా, మా భారం అంతాను ప్రభా మా కన్నీరు మీ కన్నీరుగా తుడిచి ప్రభా మీ కుటుంబ సభ్యుల్లో ఒకళ్ళుగా చేసి అయ్యా నిజంగా తోడపుట్టిన వాళ్ళలాగే అందరు కన్నీళ్ళు తుడుస్తున్నావయ్యా. నీవు నీ బిడ్డలు ప్రభా దేవాది దేవుడు దీవించాలి, ఇంకా అభివృద్ధి పొందాలి. మాలాంటి వాళ్ళు చాలామంది ఏడుస్తున్నారు, వాళ్ళందరూ వచ్చేటట్టుగా అందరం ప్రార్థిస్తాం అయ్యా. ఈ సహవాసము మేము ఎప్పటికీ విడుదల పెట్టాం అయ్యా. మేము మట్టిలో చేరే వరకు నాయన ఈ సహవాసంలోనూ నమ్మకంగా ఉంటాము, దేవునికి కూడా నమ్మకంగా జీవిస్తామని నాయన మా కొరకు మా కుటుంబం కొరకు ప్రార్థించేయమని అడుగుచున్నామయ్యా. ప్రభు నామములో మీకు వందనాలు, మరణాతలు, ప్రణతులు నాయన, మంగళహారతులు ప్రభు నీకు వందనాలు, స్తోత్రాలు నాయన. నాయన ఏ అర్హత లేదు నాకు నాయన, ఈ సహవాసంలో చేరి అనుభవం దయచేసినందుకు నీకు వందనాలు, స్తోత్రాలు ప్రభు. ఈ కొద్ది సాక్ష్యము దేవుడు దీవించాలని నాయన, నాలాంటి వాళ్ళు చాలామంది మారాలని నాయన అందరం కలిసి ప్రార్థిస్తాము నాయన. Thank you, thank you daddy, thank you daddy, thank you daddy. వందనాలు బ్రో.